ఈ వీడియో ప్రత్యేకించి సెక్యులర్ ఎర్రిపప్పలకి, పనికిమాలిన గొర్రెలకి, అసలు బుర్రా బుద్ధి పనిచేయకుండా కేవలం ఆవేశపడేటటువంటి మూర్ఖులకి ఈ వీడియోని ముందు ప్రధానంగా అంకితం చేస్తాను. ఎందుకంటే వీళ్ళు బాగా పిచ్చవాగుడికి అంటే పాపం చాలా మంది సమాధానాలు చెప్పలేకపోతున్నారు. ఓ వీడియో ఒకటి వైరల్ అవుతుంది. ఏంటంటే మన వరంగల్లో ఉన్నటువంటి రామప్ప దేవాలయం ఏదైతే ఉందో దాంట్లోకి కొంతమంది అన్య మతస్థులు వాంటెడ్లీ కావాలని చిన్న చిన్న పిల్లల్ని కొంతమంది తీసుకొచ్చి దాదాపు సుమారు ఒక 20-30 మంది ఉన్నారు. వాళ్ళు అక్కడ కూర్చోబెట్టి చికెన్ బిర్యానీయో లేకపోతే చికెన్ కర్రీ అది వేసి భోజనాలు పెడుతున్నారు. పెడుతున్న దాన్ని ఒక వ్యక్తి ప్రశ్నించాడు, అసలు గుడి ప్రాంగణంలో మాంసాహారం పెట్టడం ఏంటి పిల్లలకి, మీకు బుద్ధి బుర్ర లేదా అని చెప్పేసి. దాంతో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ వీడియో వైరల్ అవుతుంటే ఆ కిందన కొంతమంది వాళ్ళు కామెంట్లు, నాకు మెంటల్ వచ్చింది అది చదివిన తర్వాత. సో వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నారు కదా, అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. క్లియర్ కట్గా కొన్ని విషయాలు అర్థమయ్యేలా చెప్పండి. మీరు కూడా వినండి రా గొర్రెలు, వినండి. ఏంటంటే సిచ్యువేషను, గుడి అనేటటువంటి పవిత్రమైన స్థలం. ఈ బొగడా బిర్యానీలో లేకపోతే ఇవన్నీ తినడానికి బయట పబ్లిక్ పార్కులు ఉన్నాయి, ప్లాట్ఫామ్లు ఉన్నాయి, బోల్డ్ ఖాళీ ప్రదేశాలు ఉన్నాయి, అక్కడ దొబ్బించుకోవచ్చు కదా. ఎక్కడే ఎందుకు పెట్టారంటే వాంటెడ్లీ ఈ అల్లరి జరగడమే వాళ్ళకి కావాలి. ఎందుకు అంటే చిన్నపిల్లలు కదా, ఆటోమేటిక్గా ఎవడైనా సరే చూసినారే పిల్లల దగ్గర అన్నం తింటే లాగేస్తారటి అన్న ఒక ఆలోచన రావాలని ప్లాన్ చేశారు వీళ్ళు. లేకపోతే అక్కడెందుకు పెడతారు, పెట్టరు. ఈ ట్రాప్లో మీరు కూడా దాదాపు ఈ ఆవేశపడి అరిచేటటువంటి బుర్రలేని ఉంటాయి కదా ఈ జనాలు, వీళ్ళు కూడా అదే ఆవేశంలో కింద వచ్చి పెడుతున్నారు. ఏంటంటే ఆ చిన్నపిల్లల నోటి దగ్గర ఉన్నటువంటి బిర్యానీ లాగేస్తారా, అసలు మీకు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, అసలు మీరు మనుషులా పశువులా ఏమన్నా అని చెప్పేసి పాపం అడుగుతున్నారు. అంటే ఏదో హిందూ ధర్మానికి సంబంధించింది కదా అని పాపం వీళ్ళు ఏదో వైరల్ అవుతుంది కదా అని ఫార్వర్డ్ కొడుతుంటే కింద నీకు వచ్చేటప్పటికి ఈ కౌంటర్లు తట్టుకోలేక చాలా మంది ఆ వీడియోలు డిలీట్లు కొడుతున్నారు, లేదంటే ప్రైవేట్ లో పెట్టేస్తున్నారు. దీనికి ఇది కాదు గురు, ఇంకొకటి చెప్పాడు, నాకు అసలు ఫ్యూజ్ లేచిపోయింది అసలు అది పెట్టిన దానికి. ఏంటంటే శివుడికి తిన్నప్ప అనేటటువంటి వాడు మాంసాహారం నైవేద్యం పెట్టలేదా, శివుడు తినలేదా? మీరు దుర్గాదేవికి కానీ మిగతా హిందూ దేవీ దేవతలకు మీరు బలులు ఇస్తారు కదా, బలులు ఇవ్వట్లేదా మీరు? అలాంటిది అక్కడ కూర్చుని మాంసాహారం తింటే వచ్చిన తప్పు ఏంటి, నీకు వచ్చిన నష్టం ఏంటి, నీకు ఎక్కడో వచ్చిన నొప్పి ఏంటి అని చెప్పి అడుగుతున్నాడు. అరే బొగడా, నీకు నేను ఇప్పుడు అదే ప్రశ్న నేను రివర్స్లో అడుగుతాను రా, నీ కొంపే ఉందిరా. ఇంకోటి కూడా అన్నాడు, ఏంటది మాంసం తినేసి స్నానం చేయకుండా గుళ్ళోకి వెళ్ళేటువంటి ఏం బీగుతున్నారు మీరు, అసలు ఇదంతా మాంసమే కదా అని. కరెక్టే, నీ కొంపలోకి వస్తా, చాలా పవిత్రంగా వస్తా, వచ్చి ఆ అన్నం ఏదైతే పెట్టావో నేను ఆ రోజు తినేసి మళ్ళీ మర్నాడు వచ్చి అదే అన్నాన్ని లోపల ఉన్నది అదే టేబుల్ మీద మీ అందరి మధ్యలో అక్కడ తాగిన నీరే కృతజ్ఞతాపూర్వకంగా నీ ఇంట్లోనే నీ మొత్తం రూమ్ లో బెడ్రూమ్ లో వదిలేస్తాను రా. ఏం చేస్తావు నువ్వు? ఆహా అద్భుతం, ఎంత బాగుందో స్మెల్, పర్లేదు అనుకుంటావు నువ్వు. ఆ గుళ్ళోకి వెళ్ళినప్పుడు అవి కూడా వెళ్తాయి అని గుళ్ళో వేస్తావా? ఓ చర్చిలో మసీదులో అవి తీసుకెళ్ళి వేస్తావా? వెయ్యవు కదా. ఏం మాట్లాడుతున్నారు అసలు? బుర్ర బుద్ధి లేకుండా పెచ్చ పెచ్చ లాజిక్లన్నీ. నువ్వు లాజిక్ మాట్లాడితే ఇలాగే ఉంటుంది. మరి ఆడెవడో స్నానం చేయకుండా మాంసం తిని గుళ్ళోకి వెళ్ళాడంటే ఆడి తింటాడు, నువ్వు తింటావా ఆడిది చెప్పు? ఎవడో పనికి మళ్ళీ ఏదో చేశాడని చెప్పేసి మొత్తం అందరూ అలాగే చేస్తున్నారు అనుకోవడం ఏంటది? కొన్ని ఏ గుళ్ళోకైనా వెళ్ళి శ్రీశైలంకి వెళ్ళావు, కొన్ని ఇంకో చోటకి వెళ్ళావు, శివుడికి సంబంధించిన చికెన్ బిర్యానీ ఎవడన్నా ప్రసాదం పెట్టాడు చేతిలోని, ఎక్కడ చూసావా? కొన్ని విజయవాడ కనకదుర్గ గుడికి వెళ్ళు, ఏం పెట్టారా నీకు ప్రసాదం పెట్టారా? గ్రామ దేవతలకి వాటికి సంబంధించినటువంటి కొన్ని గుడులు ఉన్నాయి, అక్కడేమో కొన్ని ఆచారాలు ఉన్నాయి, అక్కడ తింటారు. ఇప్పుడు మరి తలుపులమ్మ లోవని ఉంది, అక్కడికైతే వెళ్ళి అక్కడే కోళ్ళు వేసి అసలు చికెన్ బిర్యానీ తినకుండా వెనకరారు. కొన్ని సాంప్రదాయాలు కొన్ని చోట్ల కొన్ని రకాలుగా ఉంటాయి, కొన్ని చోట్ల కొన్ని రకాలుగా ఉండవు. అలా ఉండనటువంటి ప్లేస్లోకి వెళ్ళి వాంటెడ్లీ వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటే, మనం ఆల్రెడీ కాశ్మీర్లో చూసాము, మొన్న ఢిల్లీ రైట్స్ జరిగాయి. అప్పుడు ట్రంప్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు, బురకలు వేసుకొచ్చి చిన్నపిల్లల్ని ఎదురుకుండా పెట్టి రాళ్ళు వేసేసి ఈ పిల్లల్ని ఎదరబెట్టేవారు. కాశ్మీర్లో జరిగే అలల అన్ని కూడా ఇంతే, 14 సంవత్సరాల లోపు పిల్లలందరినీ ఎదరబెట్టుకుని వీళ్ళు వాళ్ళ భుజాల మీద గన్స్ పెట్టి ఆ సైనికులు కాల్చడం, సైనికులు ఒకవేళ రివర్స్ ఫైరింగ్ చేస్తే కనుక ఇదిగో పిల్లలు కాల్చేశారు, ఇది అయిపోయింది అది అయిపోయిందని యునెస్కోకి లేకపోతే మిగతా దానికి ఐక్యరాజ్య సమితికి కానీ కంప్లైంట్లు పెట్టేవారు. ఏంటంటే ఇలాగ మానవ హక్కులను ఉల్లంఘించేసి చిన్నపిల్లల మీద దాడులు చేసేస్తున్నారని. మొన్న ఇజ్రాయెల్లో జరిగింది కదా దాడి, అదంతా ఏం చేశారు ఈ హమాస్ తీవ్రవాదులందరూ కూడా ఆడికి వెళ్ళిపోయి అక్కడ కూర్చుని ఎవరైతే సివిలియన్స్ ఉన్నారో ఆ ఇంటి కింద నుంచి సొరంగాలు తవ్వారు. పైన మాత్రం ఫ్యామిలీస్ పిల్లలు ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి పారిపోతాం వెళ్ళిపోతాం అంటే చంపేస్తాం అన్నారట. ఈ సొరంగాలు దాకా ఎందుకంటే ఎక్కడి నుంచి బాంబు వేసాడో మిసైల్ మళ్ళీ వచ్చి దాని మీద పడుతుంది. ఫస్ట్ చచ్చిపోయేది ఎవరు? ఆ ఫ్యామిలీ, ఆ పిల్లలే. సో ఇలాంటి ఉగ్రవాదులు తీవ్రవాదులు హ్యూమన్ షీల్డ్స్ కింద ఉపయోగించుకుని చేసేటటువంటి పనులకి మీరెందుకు సపోర్ట్ చేస్తున్నారు? లఫుట్. అది అర్థం చేసుకోండి ఫస్ట్. వెనకాల ఐడియాలజీ అర్థం చేసుకో. దాన్ని క్వశ్చన్ చేసినటువంటి వాళ్ళు నువ్వు బడి తిరిగి క్వశ్చన్ చేసి నువ్వు మేధావని ఫీల్ అయిపోతున్నావు చూడు, అది నాకు భయం వేస్తుంది. మీలాంటి తీవ్రవాదులు మీలాంటి ఉగ్రవాదుల వల్ల వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు మనం ఖచ్చితంగా కనిపెట్టచ్చు, వేరే మతంలో ఉన్నారు లేకపోతే ఇంకోటి. అసలు ఈ మతంలో మారినటువంటి వాళ్ళు అందరూ ఎక్కడి నుంచి వచ్చారా? ఎక్కడ ఉన్నటువంటి హిందువులే, ఎక్కడ ఉన్నటువంటి మనకు సంబంధించినటువంటి మన బ్లడ్ లైన్ అక్కడ కూడా ఉంది. తేడా వాళ్ళు తెలియట్లేదు.
అంతే. మనం తెలుసుకోవాలి ఫస్ట్, తెలుసుకుని సవరించడమైనా నేర్చుకోండి. కనీసం చెప్పే తప్పులు కూడా చెప్పకూడదు. ఏదో అన్యాయం జరిగిపోయింది, నోటి దగ్గర కూడు లాగేసుకుంటారు అని పనికి మళ్ళీ మాటలు మాడతారట. ఇక్కడ కాబట్టి ఇంకో చోట తింటారు. వాళ్ళ చేతుల్లో లాగేసుకుని బిర్యానీ గాలిలోకి ఇసిరేసి వాళ్ళు తన్నేసి కొట్టేసి ఏమైనా చేశారా? లేదు కదా. ఇక్కడ తినొద్దు, బయటికి వెళ్ళి తినండి అన్నారు, అంతే. అంత మించి ఏం జరగలేదు అక్కడ. దాన్ని ఓ ఇదైపోయి కింద మీద పిసికేసుకోవాల్సినంత అవసరం ఏం లేదు, కానీ మూసుకుని పని చూసుకోండి. కాబట్టి సమాధానం అర్థమైంది కదా. వీలైతే ఈ సమాధానాన్ని మీరు కూడా పోస్ట్ చేయండి, మీ వాళ్ళకి గట్టిగా గట్టిగా తెలియజెప్పండి. ఎందుకంటే సమాధానం చెప్పేవాడు లేకనే ఇలా ఆటలు సాగుతున్నాయి. కాబట్టి చెప్పండి. జై హింద్, జై భారత్.